హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మడత కాజా ప్రిపేర్ చేశానండి. చాలా బాగా వచ్చాయి, చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి మడత కాజాలండి. ఇంట్లోనే ఈజీగా 10 నిమిషాల్లో చేసేయచ్చండి. ప్రిపేర్ అయితే పిల్లలకి ఇలా ఇంట్లో చేసి పెడితే చాలా మంచిదండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయండి. టేస్టీగా అయితే సూపర్గా వచ్చేసాయి మాకైతే మడత కాజాలు మాత్రం. నేను చిట్టి చిట్టి కాజాలు చేశానండి మా పిల్లల కోసం అనేసి. చాలా బాగా వచ్చాయండి. చూడండి, ఇలా కట్ చేసి చూసామంటే జ్యూసీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. సింపుల్గా రెండే రెండు ఇంగ్రీడియంట్స్ వాడేసి ఈజీగా చేసేయచ్చండి. ఫస్ట్ అయితే మైదా తీసుకున్నానండి నేను. బౌల్ నిండా ఒక కప్పు అయితే మైదా తీసుకున్నాను. అంతే, ఒక కప్పు మైదా అయితే కప్పు షుగర్ ఉంది మనకి. ఏదైనా సరే ఈవెన్గా తీసుకోవాలి. నేనైతే ఫస్ట్ మైదా తీసుకున్నాను కదా, అందులో అయితే కొద్దిగా వంట సోడా అండి. వంట సోడా వేయడం వల్ల మనకు అనేది పొంగుతుందండి. కాజా అనేది కొంచెం గుల్ల గుల్లగా వచ్చేస్తుంది, మెత్తగా వచ్చేసి గుల్ల గుల్లగా వస్తుందండి. అలాగే తగినంత సాల్ట్ వేసాను, కొద్దిగా సాల్ట్ అండి, చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి కదా. ఏ స్వీట్ చేసినా సాల్ట్ వేస్తే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అలాగే నెయ్యి అండి, కాంచిన నెయ్యి వేసాను నేను. ఒక 4-5 స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసేసానండి. వేసి పిండిని అనేది బాగా కలుపుకోవాలండి. మనము ఉప్పు, వంట సోడా వేసాము, అలాగే నెయ్యి వేసాం కదా, అంతా ఈవెన్గా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి పిండి. మనం ఇలా కలిపి ముద్ద కట్టులాగా వచ్చిందంటే కానీ మనకు పర్ఫెక్ట్గా అనేసి, మనకి ఇలా ముద్దగా రాలేదంటే కానీ ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి నెయ్యి వేసి మళ్ళీ కలుపుకోవచ్చండి. మనము ఇలా పిండి అంతా కలిపిన తర్వాత తగినంత వాటర్ వేస్తూ పిండిని అనేది సాఫ్ట్గా కలుపుకోవాలండి. మనం చపాతి పిండిలాగా తడుపుకోవాలి పిండిని. మనం ఒకేసారి వాటర్ వేయకూడదండి, మధ్య మధ్యలో వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి వేసామంటే లూజ్ అవుతుంది పిండి. చూసి ఇలా నీళ్లు చిలకరించుకుంటూ మనం పిండిని అనేది బాగా సాఫ్ట్గా తడుపుకోవాలండి. మనం ఎప్పుడైనా సరే పిండి తడపడంలోనే ఉందండి, ఏ వంట అయినా సరే పిండి తడపడంలోనే మనకి తెలిసిపోతుంది. అప్పుడే మనకైతే ఇలా మృదువుగా రావాలండి పిండి మాత్రం. చూడండి, పిండి మొత్తం అయితే బాగా కలిపేసుకున్నాను నేను. మనకు చేయికి అంటుకుంటుందంటే కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని మళ్ళీ పిండిని అనేది ఇలా పిసుకొచ్చండి. బాగా మనం వేళ్ళతో బాగా మదన చేసినట్టు చేయాలండి, బాగా పిసకాలండి పిండిని మాత్రం. ఇలా ఇలా పిండి అయితే మొత్తం బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిని అనేది నేను బాగా కలిపిన తర్వాత ఒక్క 10 మినిట్స్ అనేది పక్కన పెట్టేశానండి. పిండి నానాలి కదా మనకు కొద్దిగా, అందుకనేసి పిండి అయితే పక్కన పెట్టేశానండి. మనం తడిగుడ్డ అయినా వేయచ్చు, నేనైతే బౌల్లో క్లోజ్ చేసేసి పక్కన పెట్టేశాను ఒక 10 మినిట్స్. ఈలోగా వచ్చేసి నేను కాజాలకు వచ్చేసి పాకం ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఏ కప్పు మైదా తీసుకున్నానో ఆ కప్పుతోనే షుగర్ తీసుకున్నానండి. ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వాటర్ అండి. అంటే మనకు అందాజుగా అయితే చక్కెర మునిగేదాకా వేసుకోవచ్చండి. నేను ఒక కప్పు వాటర్ వేసేసాను. మనకు చక్కెర మునిగేంత వరకు వేసుకున్నామంటే సరిపోతుందండి, అంతే. చక్కెర కరిగేదాకా అయితే బాగా కలుపుకోవాలండి. మనకు ఇది వచ్చేసి తీగ పాకం లాగా రావాలండి. కొద్దిగా జిగుటుగా వచ్చిందంటే సరిపోతుంది పాకం మనకు. అదే గులాబ్ జాములు పడతాం కదా, ఆ పాకం వచ్చిందంటే సరిపోతుందండి. మనకు మరీ తీగ పాకం వచ్చి కొద్ది గట్టిగా వచ్చిందంటే కానీ మడత కాజాలకు అనేది పాకు పట్టుకోవండి. అందుకనేసి చూసి వేసుకోవాలి, మనం పాకం అనేది చూసి పెట్టుకోవాలి. చూడండి, చక్కెర మొత్తం కరిగింది కదా, బాగా ఉడకనివ్వాలండి పాకు. అప్పుడే మనకు థిక్నెస్ వస్తుంది కొంచెం. ఇలా బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఉడికిన తర్వాత ఒక 3 మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇలాగే బాగా ఉడకాలి పాకం మనకి. ఈలోపైతే నేను కొద్దిగా వచ్చేసి ఇలాచి పొడి యాడ్ చేశానండి. ఉడుకుతున్నప్పుడు పాకంలో కొద్దిగా యాలకుల పొడి వేసాను, అదే ఫ్లేవర్ కోసం అండి. యాలక పొడి వేసామంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇది కొద్దిగా చల్లారాలి మనకి. చూడండి, పాకం ఇలా పట్టుకుంటే కనుక మనకు చేతికి జిగుటుగా అని అంటుతుందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు అండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి ఒక్క స్పూన్ అండి లెమన్ జ్యూస్ వేసానండి, నిమ్మరసం వేసాను. అది కూడా ఎందుకంటే మనకు చక్కెర తొందరగా గడ్డ కడుతుంది కదండి, అలా లేకుండా పాకము ఇలా రావడానికి జ్యూసీ జ్యూసీగా ఇలాగే ఉంటుందండి నిమ్మరసం వేస్తే. ఇప్పుడైతే అది పక్కన పెట్టేశానండి. నేను క్లోజ్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టాను పాకము. ఇప్పుడు వచ్చేసి మైదా పిండి తడిపి పెట్టుకున్నాం కదా మనము, పాకం బట్టిలో బాగా నానిందండి. వీటిని మళ్ళీ ఒక్కసారి చేత్తో బాగా ఇలా పిసకాలండి. నేను వచ్చేసి కింద టేబుల్ ఇది గట్టు పైన అయితే వేసేసి ఇలా బాగా తిప్పానండి, బాగా పిసికాను. మనకైతే ఏ సైజు చపాతీ రుద్దగలుగుతామో ఆ సైజులో పిండి తీసుకోవాలండి. నేను తీసుకున్న పిండికైతే 3 దాకా అయ్యాయండి ఉంటలు. ఇలా 3 ముద్దల్లాగైతే చేసేసుకున్నాను. మీరు ఒకవేళ పెద్దగా చేయొచ్చు అనుకుంటే కాజాలు పెద్ద పెద్దగా చేయాలంటే ఒకే చపాతీలాగా చేసైనా చేయొచ్చండి. నేను అలా లేకుండా చిట్టి చిట్టి కాజాలు కాబట్టి నేను మూడు భాగాలుగా అయితే చేసుకున్నాను. చేసుకొని ఈ విధంగా పొడిపిండి వేసుకుంటూ చపాతీలాగా పొడవుగా రుద్దుకోవాలండి మనం. ఇది రౌండ్గా లేదండి, చపాతీ పొడవుగా రుద్దుతాం మనం, సమోసాకు రుద్దుతామే ఆ విధంగా రుద్దుకోవాలండి. మనం పిండి వేసుకుంటూ చపాతీలాగైతే పొడవుగా బాగా రుద్దేసుకోవాలి. ఇలా మనం ఈ వెనుక ఇలా పొడవుగా రుద్దుకుంటూ వెళ్ళాలి.
ఇలా చూడండి, మనం పతలాగా చేసుకోవాలండి. చపాతీ అనేది పతలాగా ఉండాలి మనకు. ఇలా ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకి. ఇలా ఇలా పతలాగా చేసేసి ఇలా చేసేసుకోవాలి. మనం సైడ్లో కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే కట్ చేయలేదండి ఇంకా. వాటిపైన అయితే కొద్దిగా నెయ్యి వేసేసాను. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి వేసేసి మనం రోటికి అంతా పట్టించాలండి బాగా. మెయిన్ ఇదే ప్రాసెస్ అండి. కాజాలు పొరలు పొడుగా రావడానికి మనకు ఇదే ప్రాసెస్. నెయ్యి అయితే మొత్తం అప్లై చేసాం కదా మనము. అంతా నెయ్యి అప్లై చేసిన తర్వాత మళ్ళీ పైన అయితే కొద్దిగా మైదా పిండిని రాల్పుకోవాలండి. ఇది మాత్రం మర్చిపోకూడదండి, కంపల్సరీ చేస్తేనే మనకు పొరలు పొరలుగా బాగా కనిపిస్తాయి కూడా అండి ఇవి కాజాలు. ఇలా పొడి పిండి అంతా రాపుకున్నాం కదా, రాయిన తర్వాత ఒక్కసారి జస్ట్ అలా చేతితో అలా అనేస్తే కన్నా సరిపోతుందండి మనకి. ఇప్పుడు వీటిని రోల్ చేసుకోవాలండి. మనం ఎంత చిన్నగా రోల్ చేయగలుగుతామో అంత చిన్నగా రోల్ చేసుకోవాలండి. మనం ఇలా ఎన్ని రోల్స్ చేస్తే మనకు అన్ని పొరలు వస్తాయి కాజాలు అనేది. ఇలా స్లోగా రోల్ చేసుకోవాలండి మనం, అంతేనండి. ఇప్పుడు చివరన వచ్చేసి కొద్దిగా తడి చేసుకోవాలండి. మనం వాటర్తో తడి చేసుకున్నామంటే కనుక మనకు బాగా అతుక్కుంటుందండి. లేకపోతే కనుక కాజాలు మనం ఆయిల్లో వేయించినప్పుడు విడిపోతాయండి. అలా లేకుండా ఇలా ఆయిల్ అప్లై చేసామంటే కనుక మనకి అతుక్కుంటుంది పిండి అనేది. గ్యాప్ లేకుండా చూసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవాలి మొత్తము. చేసుకున్న తర్వాత అలా రెండు చేతులతో మనం ఇలా రోల్ను ఒక్కసారి అలాగా అనాలండి. గట్టికి కూడా అనకూడదు, కొంచెం బొల్లు బొల్లుగా అలా అనేసామంటే కనుక అది అతుక్కుంది చూడండి. అలా అతుక్కుందంటే మనకు విచ్చుకోవండి కాజాలు. మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇవి పీసెస్ చూడండి, అంతే. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని మనము ఒక పక్కకు పెట్టేసుకొని మనం ఇలా ఏలుతో ఇలా ప్రెస్ చేయాలండి కాజా తీసుకున్న తర్వాత. చూడండి, నాకైతే పొరలు పొరలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి, అస్సలు చాలా బాగా వచ్చాయి. మనం ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని ఇలా చూపుడు వేలుతో జస్ట్ అలా ప్రెస్ చేయాలండి. అప్పుడు మనకు పొరలు అనేది ఇంకా విచ్చుకొని బాగా కనిపిస్తాయి. ఇలా ఫింగర్తో అన్న తర్వాత ఒక్కసారి రేకుల కర్ర తీసుకొని జస్ట్ అలాగా ప్రెస్ చేసేయాలండి. అంతేనండి, కాజా అయితే రెడీ అయిపోయింది. ఇలా మిగతా వాటిని అన్నిటిని ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి మనము.
చూడండి, ఇలా చేసి పెట్టుకున్న వాటిని అన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవాలి మనం ఇప్పుడు. మళ్ళీ నేనైతే అన్నిటిని ఇలా రెడీ చేసి పెట్టాను. పెట్టి ఈ లోపు అయితే ఆయిల్ హీట్ చేస్తున్నానండి. ఆయిల్ అయితే ఎక్కువ హీట్ కాకూడదండి, మనకి నార్మల్లో ఉంటేనే సరిపోతుంది. ఇవైతే కాజాలు అయితే మనకు వేసిన తర్వాత కలపకూడదండి, కొద్దిగా అవే వేడి అయినంటే కానీ పైకి వస్తాయండి. చూడండి, పైకి లేస్తున్నాయి ఆల్మోస్ట్. ఇలా వేగిన తర్వాత జస్ట్ అలా ఒకసారి అలా కలపాలండి. పైకి వచ్చిన తర్వాత అయితే అలా కలపాలి. నాకైతే చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి పొరలు పొరలు కదండి. ఆయిల్లో వేసినట్టునే చూడండి ఇలా పొంగుతాయి. మనము వంట సోడా వేసాం కదా, దానికి ఇలా పొంగుతాయండి బాగా కాజాలు అనేది. ఇలా స్లో ఫ్లేమ్లోనే మనము ఆయిల్ అనేది అస్సలు హీట్ ఉండకూడదండి కాజాలకు. ఇలాగే స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి స్లోగా. ఇది కొద్దిగా టైం పడుతుంది ఆయిల్ ఫ్రై అవ్వడానికి. ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యేదాకైతే ఫ్రై చేసుకోవాలి వీటిని. చూడండి, ఇలా కలర్ అయితే సరిపోతుంది. చూడండి, పొరలు పొరలు ఎంత బాగా కనిపిస్తున్నాయి కదండి అసలు. ఇలా వేయించుకున్న వాటిని మనం వేడిగా ఉన్నప్పుడే అండి, పక్కన పాకం రెడీగా పెట్టుకున్నాం కదా, పాకంలో వేసేయాలండి. వేడి వేడిగా ఉన్నప్పుడే మనకనేది పాకం అనేది బాగా కాజాలు అనేది పీల్చుకుంటాయండి. చూడండి, ఇలా పాకంలో వేసి ఒక్కసారి జస్ట్ మళ్ళీ అలా ఒత్తేయడమే అండి. ఒత్తి ఒక 30 సెకండ్స్ పాకంలో ఉంచాలి, ఎక్కువసేపు కూడా ఉంచకూడదు. ఎక్కువసేపు ఉంచామంటే కనుక కాజాలు మెత్తగా అయిపోతాయండి. మనం చూడండి ఇలా అయితే 30 సెకండ్స్ అయిపోయింది కదా. ఇలా నేను పాకంలోంచి సపరేట్ ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నానండి అన్నిటినీ. చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చేసాయండి, చాలా బాగా వచ్చాయి. చూడండి, ఇలా అన్నిటినీ ఇదే విధంగా అయితే ఫ్రై చేసుకొని మళ్ళీ మిగతా వాటి అన్నిటిని ఇలా పాకంలో వేసేసుకోవాలి మనము. అంతేనండి. చూడండి ఎంత బాగున్నాయి అసలు, జ్యూసీగా చాలా బాగా వచ్చాయండి కాజాలు అయితే. నేను అన్నిటినీ తీసేసి ఒక్క 5 మినిట్స్ మనము ఇలాగే గాలికి పెట్టాలండి. అప్పుడు మన కాజాలు అనేది పాకం పీల్చుకున్న తర్వాత ఆరి మనకి గట్టిగా అయిపోతాయండి. మిగతా వాటిని అన్నిటిని ఇలాగే రెడీ చేసుకోవాలి. చూడండి నాకైతే ఎన్ని వచ్చాయో చిట్టి చిట్టి కాజాలు కదండి, చాలా బాగున్నాయి. చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అంతేనండి, సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మడత కాజాలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన స్వీట్ షాప్స్కి వెళ్ళి కొనుక్కునే కంటే ఇలా ఇంట్లో చేసుకుంటేనే చాలా మంచిదండి. ఓకేనండి, మా కానీ నచ్చినట్టే అంతేనండి, మడత కాజాలు అయితే రెడీ అయిపోయినాయండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చి కూడా కామెంట్ చేయండి. మా కాజాలు అయితే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసాం, చాలా బాగా వచ్చాయి, జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి చూడండి. ఓకేనండి, thank you for watching.